అయితే చేస్తున్నాము, చూద్దాం రండి. పద పద, అటు పద. నైట్ చాక్ తీసుకురాపో, సిజరింగ్ తీసుకురాపో. సిజర్, సారీ సిజరింగ్ కాదు, దానికి సిజరియే కనిపిస్తలేదా? జరుగు ఇషు,
ఇది మంచి ఈడిపోయేది.
తేపో తేపో ఇషు, ఇట్రా.
కనపడేది.
కనపడతలేదా? వచ్చిందా? తీసుకురాపో మమ్మీ.
సరే,
ఒకసారి ఓకే జర్రా ఇషు, ఇగో అడ్డా కోద్దాం.
ఇది కోదం.
ఇక్కడ ఎందుకు కట్టేసుడు మనం, ఇది కట్టేద్దాం,
టేప్ కట్ చేసి.
ఇది కడుపుని కొత్త దాడి ఇస్తా. ఇది కావాలి.
సైడ్ కట్టేద్దాం రా.
సరి కడ
జరుగు చేది
చేతి తీసలాలే.
కట్ చేస్తున్నా. నువ్వు జరగవు, అడ్డం జరగవు, అలా కనిపించద్దా? కనిపించద్దా? జరుగు, నువ్వు జరుగు, ఇటు జరుగు.
ఇది మంచిది మంచిది.
మంచిగా ఉన్నాయి ఇటుదా, ఇటుదా. ఇగో ఈషు ఇటురా, నువ్వు ఇటురా, ఇటు రమ్మా నాన్న. ఈషు ఇటురా,
ఇది పోయి ఇది ఇది పట్టు
ఈషు ఇటురా.
అరే డాడీ కట్ చేస్తాడు చూడు. ఇయ్యో, నువ్వు దీంతో కట్ చేయి ఇట్లా.
ఆగింది దాంతో.
ఇయ్యో, నువ్వు దాంట్లో కట్ చేయి. నువ్వు కట్ చేయి, ఆ పక్క కట్ చేయి.
ఈషు నేను తీసేరాక ఆగవా?
తీస్తుంది.
వద్దా?
డాడీ
చాక్ తీసుకో, లోపల పెట్టు, జాగ్రత్త.
ఇది వచ్చిన ఆపి
వేలు కట్ అయింది ఆల్రెడీ చాక్తోని.
ఇది
పసుపు పెడతాను.
ఇలా అవుతుందని అనుకోలే. ఈరోజు మనం అన్బాక్సింగ్ జిమ్ ఐటమ్స్ వచ్చినాయి. అయితే వంశీ హాయ్ బ్రో. సో అవి అన్బాక్సింగ్ వీడియో ఇది. ఏమేమి వచ్చినాయి అనేది చూపిస్తాను చూడండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే యూజ్ అవుతుంది వీడియో మీకు. క్లియర్గా చూపిస్తాను మంచిగా నీట్గా ప్రతి ఐటమ్. ఏ లే ఏమేమి వచ్చినాయి అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొంచెం ఫింగర్ నైఫ్తో జాగ్రత్తగా కట్ చేయాలి. చూసారు కదా, కటింగ్ అయింది, కట్ అయింది. మరి అంత ఏం లేదు. లే అది చూసినావా,
మమ్మీ
ఆల్రెడీ క్లోజ్ అయింది, క్లోజ్ అయింది. జరుగు ఇష్యూ. పసుపు వేసుకుంటున్నా, యాంటీబయాటిక్. ఓకే స్టార్ట్ చేద్దాం.
అలాగే స్టార్ట్ చేసింది.
స్టార్ట్ చేసావా?
మమ్మీ కారు నాకు
ఫస్ట్ ఏమేమి తీద్దాం ఇందులో, ఏమేమి ఉన్నాయి ఒక్కొక్కటి చూద్దాం.
ఏ సి
నీకెందుకులే, నువ్వు నడు. ఏ నేను తీసుకో.
అది పెట్టుకొని సరేదా. ఇగో మేము ఇగో ఇగో పెట్టేవుతా నువ్వు అక్కడ ఇట్లా చిచ్చుకుంటావా?
అన్బాక్సింగ్ ఎస్ కామనే, బట్ కాకపోతే ఓకే.
మమ్మీ పోతుంది.
ఇది చిన్న బ్యాగ్ ఇచ్చిండు, స్టార్ ఎక్స్ అని కంపెనీది. ఈ కంపెనీ అయితే తీసుకున్నా. మనకి ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ నైంటీ రూపీస్ అట్లా పడ్డది, పద్దెనిమిది వందల తొంభై రూపాయలు పడింది ప్రజెంట్ అయితే. ఆఫర్ టైంలో ఇంకా నాకు తెలిసి పద్దెనిమిది వందలకి పదిహేడు వందలకి వస్తుంది. తెలంగాణ బ్రో. సో బ్యాగ్ మంచి క్వాలిటీ బందా వస్తున్నది. వాటర్ ప్రూఫ్ కాదు చూడాలి, వాటర్ ప్రూఫ్ కాదు నాకు తెలిసి. సో ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు మామూలుగా డంబుల్స్ కానీ అదే చిన్నవి ఉంటాయి కదా, అవి తీసుకొని పనిచేస్తుంది. బాగుంది బ్యాగ్ అయితే, చిన్న బ్యాగ్. నెక్స్ట్ ఐటమ్ ఇందులో హ్యాండ్ గ్లౌజ్ ఇచ్చిండు. హ్యాండ్ గ్లౌజ్ అంతా ఏమనిపిస్తలే బ్రో, ఈ క్వాలిటీ లేవు, ఇవి వేస్టే. ఇవి మాత్రం వేస్టే, క్వాలిటీ అయితే అనిపిస్తుంది. చూద్దాం ఒకసారి వేసుకొని చూస్తే ఎట్లా ఉంది. అంటే ఎప్పటి నుంచో ఆర్డర్ చేద్దామని అనుకుంటున్నా, కుదురుతలేదు మనకి టైం. అసలు దీనికి వర్కౌట్ కావాలి కదా, టైం సెట్ అవుతుంది కదా. బాగానే ఉన్నది, దీని మందం పనిచేస్తాయి అంతే. క్వాలిటీ అయితే లేవు, కానీ క్వాలిటీ అయితే అనిపించలేదు, కానీ ఏదో ఇక ఉన్నాయి అనడానికి బైక్ మీద పోతే అట్లా స్టైల్గా పెట్టుకోనికైతే పనిచేస్తాయి. సో ప్లీజ్ లైక్ అండి, మీరు ఈ అన్బాక్సింగ్ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఇంకా చాలామందికి యూజ్ అవుతుంది ఈ వీడియో. ఓకే, నెక్స్ట్ వెళ్తలేవు గారా, ఇవి అప్పుడే చినిగిపోయేటట్టున్నాయి కదా. ఒకటి, ఇది ఒకటి, రెండు స్కిప్పింగ్ ఇచ్చిండు. కంబో, మొత్తం కంబో అన్నట్టు అన్నీ వచ్చినాయి ఇందులో. స్కిప్పింగ్ స్కిప్పింగ్ ఎట్లుందో చూద్దాం. స్కిప్పింగ్ కూడా ఓకే, ఇదైతే బాగానే ఉంది స్కిప్పింగ్ది. పంతొమ్మిది పంతొమ్మిది వందలు పడింది, నైన్టీన్ హండ్రెడ్ మొత్తం. ఓకే, దీంతో ఆడొచ్చా లేదా అనేది ఇక చూడాలి. ఏరియాలో అయితే పనిచేస్తుంది. ఓకే, పర్ఫెక్ట్గా అయితే కొంచెం పెద్దగా ఉన్నది స్కిప్పింగ్. ఓకే, బాగానే ఉన్నది. దీని వీడియో నేను మళ్ళీ మీకు లైవ్లో ఒకసారి చూపిస్తా. అంత బాగానే ఉంది స్కిప్పింగ్ది. Hi bro Shyam. Skipping ఇదైతే ఓకే. నెక్స్ట్ ఐటమ్, దీని పేరు నాకు అంత ఐడియా లేదు. బ్లడ్ సర్క్యులేషన్ కోసం మనం దీన్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా, బాగానే ఉంది ఇది. క్వాలిటీ యా క్వాలిటీ గురించి ఏం మాట్లాడద్దు, ఐటమ్ అయితే ఓకే. నెక్స్ట్ ఇవి దేనికి ఇచ్చిండు? ఇవి దీనియేనా? ఇవి దేనియో తెలీదు, చూద్దాం. దేని అన్న ఇంకా ఉన్నాయి కావచ్చు. నాలుగైతే ఇచ్చిండు.
ఇదేని చూస్తే తెలుస్తుంది. నెక్స్ట్ టూ కేజీ ఈ కవర్స్ ముందు తీయడం డైరెక్ట్ చూపిస్తాను మీకు, అట్లా తీసేసి. టోటల్ కాస్ట్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ అలా పడింది, పంతొమ్మిది వందల రూపాయలు. ఇది రెండు కిలోల వెయిట్ ఉంది, టూ కేజీ. ప్లాస్టిక్ కాబట్టి కొంచెం జాగ్రత్త యూజ్ చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే పుష్కరం మనం చే వెయిట్ లిఫ్టింగ్ చేసినప్పుడు కింద పడేస్తే పోతాయి, పాడైపోతాయి. కవర్లో ఉండి ఉంచాలా తీయాలా ఇవన్నీ?
ఓకే.
కానీ ఇది మాత్రం ప్లాస్టికే. చాయ్ పెట్టినా
పెట్టు పెడతా.
పెట్టుకోకుండా. ఓకే, బాగుంది ఇది. రెండు రెండు కిలోలు, ఇటు టూ కేజీ టూ కేజీ
ఓకే. ఓకే.
నాలుగు కిలోలు, టూ టూ కేజీ.
ఇది కూడా అట్లా స్టీల్ ఇస్తే బాగుండు.
ఇయ్యడు ప్లాస్టిక్ ఇస్తేనే మనకి ఏమైనా పడుతుంది. ఏమన్నా ఇసుకుంటుంది దీంట్లో.
ఆహా, అది కాదు నేను అనేది. ఇప్పుడు హ్యాండిల్ది ఇది ప్లాస్టిక్ ఇచ్చిండు కదా.
కింద ఈ జాగ్రత్త పడకపోతే పాడైపోతాయి, వేస్ట్ తొందరనే.
స్కిప్పింగ్ వచ్చిందా?
ఓకే, బాగుంది.
ఓకే.
మొత్తం ఫోర్ కేజీ వెయిట్. డైలీ మనం లైవ్ పెట్టి మాట్లాడదాం, నాతో పాటు కూడా మీరు కూడా జాయిన్ అవ్వండి. ఓకే, ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేద్దాం మనం. సో ఒకటైతే రెడీ చేసిన,
ఇది అట్లా పెట్టినా చెప్తాను.
ఇది ఎంత? Three K G.
వన్ కేజీ అది
అంటే టూ కేజీ నుంచి స్టార్ట్.
ఆల్రెడీ టూ కేజీ వచ్చింది కదా మరి.
ఇది కూడా టూ కేజీ,
అన్నీ కవర్ తీసే అప్పుడు క్లారిటీగా ఎన్ని కేజీస్ అనేది.
two two KG,
ఇట్లా పక్కకు పెట్టుకో ఇక్కడ ఫస్ట్. తర్వాత ఫిట్ చేసే.
three KG, three KG, ఇది త్రీ కేజీ. ఇవి ఎంత? అవి త్రీ కేజీ. ఇది five KG, five KG, five KG, five KG damage అయింది. ఒకటి డ్యామేజ్ వచ్చింది ఫైవ్ కేజీలో. ఇది లోపల ఏమేసింది? ఇసుకే కదా.
పోతుందా? పోతుందా?
ఎంసీ పెడదాం ఇక, ఏం చేస్తాం మళ్ళీ ఇక రిటర్న్ ఏం పెడతాం.
ఉమ్.
ఇలా వాటర్ పోసి పంపినట్టున్నాడు, అందుకే వెయిట్ ఉంది.
వాటర్
ఇలా వాటర్ పోసినట్టున్నాడు, వెయిట్ వెయిట్ ఉన్నాయి ఇవంతా. ఒకటి డ్యామేజ్ వచ్చింది, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఒక పీస్ మాత్రం డ్యామేజ్ వచ్చింది.
Two KG.
నా సజెషన్ అయితే వీళ్ళకెళ్ళి ఇసుక తీసేసి మీరు సిమెంట్ ఉంటుంది కదా, సిమెంట్ నింపిందనుకో బెస్ట్. ఇక మనం ఒక బస్తా సిమెంట్ తీసుకొచ్చి నింపుకుంటే ఐరన్ కంటే మంచిగా స్ట్రాంగ్ ఉంటాయి, ఎప్పటికి ఆగుతాయి. ఒకవేళ ఇది విరిగిపోయినా అది స్ట్రాంగ్ ఉంటుంది. నేను నెక్స్ట్ టైం మీకు అది ఆ వీడియో కూడా చూపిస్తా ఎట్లా చేయాలనేది.
ఇంట్లో ఇంట్లోకు
ఎందుకంటే ఇసుక తీసేస్తా నేను, సేమ్ వెయిట్ ఉంటాయి అంతే.
సో ఫైనల్గా ఫోర్ కేజీ ఫోర్ కేజీ. ఇది కొంచెం వెయిట్ తక్కువ ఉంది, వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది.
అటు ఇటు పట్టుకోవచ్చు.
చూద్దాం, చేంజ్ చేస్తున్నా. అవును, ఇది వెయిట్ ఎక్కువ ఉన్నది, ఇది వెయిట్ తక్కువ ఉన్నది. అంటే ఇది ఇసుక నింపలే సరిగ్గా, ఇది డ్యామేజ్ అయింది మళ్ళీ పైన. రిప్లేస్మెంట్ పెడదాం. ఓకే, బట్ కాకపోతే వన్ ఐటమ్ డ్యామేజ్ అయింది. డ్యామేజ్ బాగా వచ్చినాయి.
ప్లాస్టిక్ కదా, ప్లాస్టిక్ రబ్బరా? రబ్బరా ప్లాస్టిక్?
ఇదా ప్లాస్టిక్.
ఎంత అయ్యి?
రెండు రెండు ఐటెంలు డ్యామేజ్ అయినాయి. వింటున్నారా? ఇంకేం డ్యామేజ్ ఫస్ట్ చూద్దాం.
Four KG. ఇటు ఎందుకు? ఇటు ఫైవ్
ఓకే,
ఫోర్ చాలు కదా. Six
okay,
two three four
ఇవి బాగానే ఉన్నాయి కానీ
రెండే.
రెండు డ్యామేజ్.
అది బెటరా క్వాలిటీ? ఇంకేమి?
పిన్స్ అన్నారు, ఇవి పిన్స్ దీనికి.
హ్మ్. ఆహా! కవర్ లేకపోతే ఈజీగా పడుతుంది కావచ్చు. కదా!
చూద్దాం. ఇది ఒకసారి ఫిక్స్ అయితే మళ్ళీ మళ్ళీ తీయద్దు.
అదే అదే. కవర్ తీసేయి. అట్లా పక్కన కాకుండా తీసేసాను. హ్మ్. ఇది దీంట్లో వేస్తే సరే. సరే. హ్మ్.
బాగా వచ్చిందా? ఇవి
ఇది బాగానే ఉంది.
ఈ total three K G three K G బాగానే ఉన్నాయి. బట్ కాకపోతే కొంచెం డ్యామేజ్ వచ్చినాయి. క్వాలిటీ అంటే ఫిక్స్ ఫిక్స్లే ఊగుతున్నాయి, చూస్తున్నారు కదా అటు ఇటు అంతే. ఓకే, బాగానే ఉంది, తీసుకోవచ్చు. పోతే ప్లాస్టిక్ కదా, ఇరిగిపోయినాయి సగం సగం మంచిగానే ఉన్నాయి. Okay,
రెండు. Next.
next five feet rod ఇది, ఐదు ఫీట్లది. సో ఇది మనకి ఎంతలైనా ఇటు టెన్ కేజీ ఇటు టెన్ కేజీ పెట్టచ్చు వెయిట్. ఇవి కొన్ని డ్యామేజ్ ఉన్నాయి, రిటర్న్ పెడదామా, ఏం చేయాలి?
అట్లా ఏం కాదు. అక్కడ మనం జస్ట్ పెట్టు.
ఎన్ని వచ్చినాయి డ్యామేజ్? ఎన్ని వచ్చినాయి?
ఫిక్స్ రెండు. ఒకటి ఇది టూ కేజీది, ఒకటేమో ఫైవ్ కేజీది.
ఇది ఓకే, ఫైవ్ కేజీ కూడా డ్యామేజ్ వచ్చిందా?
ఒకటి.
ఇది ఓకే,
అది ఓకే.
ఇది ఓకే,
హ్మ్. అనుకుంటే కొద్దిగా ఎక్కువ.
ఓకే. దీంట్లోనా
ఆహా! అసలు ఇవి ఇంతమంది చేసినా సరే మస్తులు ఉన్నాయి. సగం కాదు దీనికి.
సో ఒకటి డ్యామేజ్ అయిపోయింది పూర్తిగా. ఇక్కడ చూస్తున్నారు కదా, అది మీకు కనిపిస్తుందా? డ్యామేజ్ అయిపోయింది ఇది మొత్తం. ఒకసారి కింద ఎత్తేసినాం అనుకో పుష్కర, ఇట్లా కింద అన్నాం అనుకో మొత్తం పోతుంది నాకు తెలిసి. ఓకే బాగానే ఉంది. ఇట్లా ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ చేసుకోవాలి. ఏం రేషు? ఓకే బాగుంది.
అది కూడా ఫిట్ చేస్తే అయిపోతుంది.
ఏది ఇవ్వ ఏదో బాగాలేదని చూసిన.
ఫైవ్ కేజీలో ఒకటి మొత్తం ఏంది అని అన్నావు.
నెక్స్ట్ ఇది ఫైవ్ కేజీ ఒకటి ఫుల్ డ్యామేజ్
ఫుల్ అంటే ఫుల్ ఏం లేదా, ఎక్కడ పోతే అక్కడ పడుతుంది.
కింద పోయింది. ఎంసెల్ సెట్ చేస్తే ఆగుతుంది. సో ఫైనల్గా అయితే ఈరోజు అన్బాక్సింగ్ అయితే చూసాం కదా, ఏమేమి వచ్చినాయో ఇక్కడ కనిపించే ఐటమ్స్ మీరు చూడండి. ఫిట్ చేసిన వి త్రీ త్రీ అంటే టోటల్ ఎయిట్ కేజీ. తర్వాత ఇది ఒకటి ఓన్లీ ప్రజెంట్ అయితే త్రీ కేజీ సెట్ చేసిన, కొంచెం అప్డేట్ అయినాక మనం చేంజ్ చేసుకోవచ్చు. స్టార్టింగే మరీ హెవీ వెయిట్ లేపి ఇబ్బందులు పడితే ఏం రాదు. సో ఇది ఇది విషయం. ఓకే రిప్లేస్మెంట్ ఇస్తే బాగానే ఉంటుంది కానీ.
ఎందుకు మళ్ళీ అట్లనే చెప్తాను తీస్తే ఇప్పుడు వాళ్ళకైనా
సో ఫైనల్ అయితే ఇది అన్బాక్సింగ్ ఎట్లా ఉంది? లింక్ ఇదేం లేదు, స్టార్ ఎక్స్ అని ఉంటుంది మనకి ఫ్లిప్కార్ట్లో. సో మీరు అక్కడ చూ నచ్చితే తీసుకోండి. మీకు జిమ్ ఐటమ్స్ కావాలంటే క్వాలిటీ పరంగా అయితే బాగానే ఉంది, నాకైతే కొంచెం బెస్టే అనిపించింది. కానీ ఎట్లా అంటే కొన్ని అదే డ్యామేజ్లు వచ్చినాయి. సో కాబట్టి చూసి తీసుకోండి, నచ్చకపోతే రిటర్న్ పెట్టేయండి, మళ్ళీ ఇంకోటి తీసుకొస్తారు. అదే టైం మనకి అదే రిప్లేస్మెంట్ పెట్టండి, బెస్టే.
రిప్లేస్మెంట్.
సో ఇదే ఇది వీడియో. Bye bye.